So మొదటగా ఈ మూవీలో యాక్ట్ చేసిన ashok kumar గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to speak a few words about the film. Hello అండి, హాయ్. యా, ఎలా అనిపించింది సినిమా గురించి మీ మాటలు?
సారంగపాణి జాతకం ఒక అద్భుతమైన జాతకం, ఎంటర్టైనింగ్ జాతకం, ఒక అద్భుతమైన సారంగపాణి. సారంగపాణి ఒక అద్భుతం. ఎందుకంటే ఇంత మంచి చూసిన తర్వాత ఇలాగే ఉంటుంది మాట్లాడడం. ఈ సినిమా 100% ఒక అవుట్ రైట్ ఎంటర్టైనర్గా ఉంటుంది కనుక ఆడియన్స్ ఎవరు మిస్ చేయకండి. ఆల్రెడీ కోర్ట్ సినిమాతో ఒక అద్భుతమైన విజయాన్ని తీసుకుని ఒక పాజిటివ్ వైబ్స్తో ముందుకెళ్తున్న దర్శి అండ్ ఆల్రెడీ అద్భుతమైన పాజిటివ్ వైబ్స్తో ఉన్న ఎందుకంటే మోహన్ కృష్ణ గారు, శ్రీని, రూప, మన ప్రొడ్యూసర్ గారు శివలెంక కృష్ణప్రసాద్ గారు, రేపొద్దున 4వ తారీఖు మళ్ళీ ఆయన ఒక అద్భుతమైన హిట్ని మళ్ళీ రీ రిలీజ్ చేస్తూ మళ్ళీ హిట్ని కొట్టడానికి రెడీ అవుతున్నారు ఆయన. సో ఇన్ని హిట్ల మధ్యన స్టార్ట్ అయిన ఈ ఫంక్షన్ కానీ ఈ ఒక స్టార్టప్ కానీ అద్భుతంగా ఉంటుంది. This will be a great kick start for the film. ఈ సినిమా చాలా బాగుంటుంది, చూడండి. It will definitely entertain you to the maximum. Thank you very much.
Thank you ashok kumar గారు.